తండ్రి కొడుకుల రాజకీయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను తెలుగుదేశం పార్టీలోను రాజకీయ చర్చలకు దారితీస్తోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తనయుల కోసం తండ్రులు సీట్లను త్యాగం చేస్తున్నటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. పేర్ని నాని తన కొడుకు కోసం, పేర్ని కిట్టు కోసం తన ఏదైతే సిట్టింగ్ సీట్ ఉందో దానిని త్యాగం చేశాడు. తన ప్లేస్లో తన కుమారుడు పోటీ చేస్తాడని గతంలో కూడా ప్రకటించాడు. ఆ విధంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విడుదల చేసినటువంటి అభ్యర్థుల జాబితాలో పేర్ని నాని ప్లేస్లో పేరు కిట్ను పేరు ప్రత్యక్షమైంది. అదేవిధంగా తిరుమల తిరుపతి ఈ దేవస్థానం చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తిరుపతి స్థానాన్ని తన కుమారుడికి త్యాగం చేశారు. అంటే కుమారుల రాజకీయ భవితవ్యానికి తండ్రులు ఒక ప్లాన్ ప్రకారంగా చేస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూస్తూ ఉన్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన తనయుడి కోసం తన చంద్రగిరి సీటును త్యాగం చేశారు. అంటే కుమారులను రాజకీయంగా సెట్ చేయడానికి తండ్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తపన పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీలో మాత్రం తండ్రి కోసం తనయులే తన సీట్లను త్యాగం చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ కమలాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పుత్తా చైతన్యరెడ్డిని అధిష్టానం ప్రకటించింది రెండవ లిస్టులో. అయితే పుత్తా చైతన్యరెడ్డి నిన్న నారా లోకేష్ను కలిసి తాను పోటీ చేయడానికి ఇష్టపడడం లేదని, తన తండ్రికి ఈ స్థానాన్ని ఇవ్వాలని పుత్తా చైతన్యరెడ్డి స్వయంగా నారా లోకేష్కు చెప్పినట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పుత్తా నరసింహారెడ్డి వరుసగా 4 సార్లు కమలాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. 3 సార్లు వరుసగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వారికి టికెట్ ఇచ్చేది లేదన్నటువంటి నారా లోకేష్ ఆ విధమైనటువంటి స్ట్రాటజీలో భాగంగానే కమలాపురం సీటును పుత్తా నరసింహారెడ్డి స్థానంలో పుత్తా చైతన్యరెడ్డికి, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్లేస్లో ఆయన కుమారుడికి సీటు ఇవ్వబోతున్నట్లుగా తెలుసు. అక్కడ వాళ్ళ కుమారుడికి ఇస్తారన్నటువంటి ఊహాగానాలు నెల్లూరు జిల్లాలో కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి చైతన్య రెడ్డి తనకు వచ్చినటువంటి సువర్ణ అవకాశాన్ని కూడా వదులుకొని తన తండ్రికే ఇవ్వాలని పట్టుబడుతుండడం ఒక విధంగా రాజకీయంగా ఒక చర్చకు దారితీస్తుంది. నాన్నకు ప్రేమతో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా తన తండ్రి ఆశయం కోసం చేసినటువంటి సీన్ను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కమలాపురం నియోజకవర్గంలో గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ తండ్రి ఆశయం రాజకీయంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలన్నటువంటి పుత్తా నరసింహారెడ్డి గారి ఆశయానికి అనుకూలంగా తనకు వచ్చినటువంటి సువర్ణ అవకాశాన్ని సైతం వదులుకోవడానికి, తృణప్రాయంగా వదులుకోవడానికి పుత్తా చైతన్య రెడ్డి రెడీ అవుతూ ఉన్నారు. ఎమ్మెల్యే కావాలన్నటువంటి ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఆశ ఉన్నటువంటి పుత్తా చైతన్య రెడ్డికి కూడా ఉండి ఉంటుంది. బహుశా తన తండ్రి కోసం త్యాగం చేస్తుండడం మాత్రం నాన్నకు ప్రేమతో సినిమాను గుర్తు చేస్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు భావిస్తూ ఉన్నాయి.